నత్తద నత్తనడకన ధాన్యం సేకరణ రెండు నెలలుగా కల్లాలలో రైతుల పడిగాపులో అకాల వర్షాలకు మెలకు మొలకెత్తుతున్న ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని వినతి అంటూ కూడా చూడొచ్చు. కొనుగోలు కేంద్రాలలో మొలకెత్తిన ధాన్యం అంటూ కూడా చూడొచ్చు. ఇక దీని మొఖాన చూసిన వాళ్ళు కూడా లేరు పాపం. ఎంత బాధాకరమైన విషయం అంటే రైతులు కన్నీళ్లతో కాలం ఎల్లదీస్తున్నారు. అర్ధాకలితోని అర్ధనిద్రలతోని భవిష్యత్తుపై భరోసా లేకుండా తెలంగాణ రైతాంగం ఉన్నారు. ఇది నిజం. మీరు ఎవరు ఏమన్నా అనుకోరు కానీ ఇదైతే నిజం, వాస్తవ దృశ్య రూపం ఇదే. మీరు ఏమన్నా అనుకోరు కానీ ఇప్పటి వరకు కొనుగోలు చేసేటోళ్ళు లేడు, దాని ముఖాన చూసిన లేడు, ఆగమాగం అడివడివి అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ మధ్య కాలంలో తెలంగాణలోని ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన మిర్యాలగూడ పేపర్ వార్తలకు ఎక్కుతుంది. మిర్యాలగూడలో చెలరేగిపోతున్న మట్టి మాఫియా, యాదారపల్లి చెరువులో అక్రమ తవ్వకాలు, గత పది రోజులుగా ఆ ట్రాక్టర్లతో తరలింపు, నిర్లక్ష్యంగా జిల్లా మైన్స్ ఏడీ జాకబ్ అధికార పార్టీ నేతలపై అనుమానాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మాత్రం మట్టి మాఫియా మాత్రం యథేచ్ఛంగా చెలరేగిపోతుంది. ఫిర్యాదులు అందినా కూడా అస్సలు పట్టించుకుంటలేదు. ఒకసారి మీరైతే ఆలోచించరు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మిర్యాలగూడకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ అక్రమార్కులకు ఆర్జనగా మారిపోయింది. నిన్నటికి నిన్న ఓసారు పూర్తి స్థాయిలో కూడా హాయిగా సోఫాలో కూకొని కాళ్ళు టేబుల్ మీద పెట్టుకొని నిద్రపోయిండు. ఇవాళ ఏమో ఇగో మట్టి మాఫియా చెలరేగిపోతుంది. ఫిర్యాదులు అందినా పట్టించుకుంటలేరట, ఏది అందినా కూడా పట్టించుకోవట్లేదు అనేది ఆరోపణలు అయితే వస్తున్న పరిస్థితి కనబడుతుంది.